అందరికీ నమస్కారం సకల పాపహరణం కార్తీక పురాణ శ్రవణం పరమ పవిత్రమైన కార్తీక మాసంలో నిత్యపారాయణగా చెప్పుకుంటున్న కార్తీక పురాణంలో భాగంగా వశిష్ఠుడు జనక మహారాజుతో స్తంభదీపం మహత్యం గురించి వివరించిన సంగతులను గురించి ఈ అధ్యయనంలో తెలుసుకుందాం దో పదహారవ రోజు కథను ప్రారంభిస్తూ ఈ విధంగా చెప్పసాగిను ఓ రాజా కార్తీక స్నాన స్నానదాన జపములు చేయుట దానం చేయుట ఎంతో ముఖ్యం ఎవరు శక్తి ఉండి కూడా దానాలు చేయరో అట్టివారు రౌరవాది నరకాలు అనుభవిస్తారు ఎవరైతే కార్తీక మాసమున నెల రోజుల పాటు తాంబూల దానం చేస్తారో వారు మరుసటి జన్మలో చక్రవర్తి పుడతారు కార్తీక మాసంలో దీపారాధనకు ఉన్న గొప్పతనం అంతా ఇంతా కాదు మరొక ముఖ్య విషయం ఏమిటంటే కార్తీక పౌర్ణమి రోజున దేవాలయంలో స్తంభ దీపం పెట్టిన వారికి సకల ఐశ్వర్యములు కలుగును దీపం పెట్టడానికి శక్తి ఉండి కూడా పెట్టని వారు జన్మలో చుంచు జన్మ ఎత్తుతారు దీనికి ఉదాహరణగా ఒక కథ చెబుతాను వినుము అని వశిష్ఠుల వారు ఇలా చెప్పసాగిరి ఋషులలో అగ్రగన్యుడిగా పేరుగాంచిన మాతంగ మహాముని ఒకచోట ఆశ్రమాన్ని నిర్మించుకొని దానికి దగ్గరగా ఒక విష్ణువు మందిరాన్ని కూడా నిర్మించి ప్రతినిత్యము పూజలు చేస్తూ ఉండేవాడు కార్తీక మాసంలో ఆ ఆశ్రమానికి చుట్టుపక్కల ఉన్న మునులు కూడా అక్కడికి వచ్చి పూజలు చేస్తుండేవారు వారు ప్రతిదినము ఆలయ ద్వారాలపై దీపాలను పెట్టి భక్తితో శ్రీహరిని సేవిస్తూ ఉండేవారు ఒకనాడు ఆ మునులలోకెల్లా వృద్ధుడు ఒకరు తక్కిన మునులను చూసి ఓ సిద్ధులారా రేపు కార్తీక పౌర్ణమి కావున మనము హరిహరాదుల ప్రీతి కోసం ఆలయానికి ఎదురుగా ఒక స్తంభాన్ని నాటి దానిపై దీపాన్ని పెడదాము కావున మనం వెంటనే అడవికి వెళ్ళి ఒక నిటారైన స్తంభాన్ని తీసుకొని వద్దాం పదండి అని చెప్పి చెప్పగా అందరూ పరమానందంతో అడవికి వెళ్లి చిలువలు పలువులు లేని ఒక నిటారైన చెట్టును మొదలంతా నరికి తీసుకుని వచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా నాటి దానిపై ధాన్యం పోసి ఆవునేతితో నిండిన పాత్రలు దానిపై ఉంచి అందులో వత్తి వేసి దీపం వెలిగించి పురాణ పఠనం ప్రారంభించారు ఇంతలో పెళ్ళిన శబ్దంతో ఆ స్తంభం విరిగి ముక్కలై కింద దానిపై ఉంచిన దీపం కూడా కింద చెల్లాచెదురుగా పడిపోయింది మునులు ఆ శబ్దమునకు ఆశ్చర్యంతో అటువైపు చూడగా ఆ స్తంభం నుంచి ఒక మనిషి ప్రత్యక్షమయ్యాడు ఆ మునులు అతన్ని చూసి ఓయి నీవెవరు ఈ స్తంభం నుంచి బయటకు ఎలా వచ్చావు నీ వృత్తాంతం ఏమిటి అని ప్రశ్నించగా ఆ పురుషుడు వారందరికీ నమస్కరించి పుణ్యాత్ములారా నేను పూర్వజన్మలో ఒక బ్రాహ్మణుడను నా పేరు ధనలోభుడు నాకు చాలా ధనం వుండి కూడా ఐశ్వర్య గర్వంతో ప్రవర్తిస్తూ ఉండేవాడిని ఎవరైనా బ్రాహ్మణుడు నా వద్దకు వచ్చినప్పుడు అతనిని నా కాళ్ళు కడిగి ఆ నీళ్లు అతని నెత్తి మీద చల్లుకోమని అహంకారంతో చెప్పేవాడిని స్త్రీలను పసిపిల్లలను కూడా హీనంగా చూస్తూ ఉండేవాడిని దాన చేయకుండా పాపినై అవసాన దశలో చనిపోయిన తరువాత ఎన్నో జన్మలలో కుక్కగా కాకిగా తొండగా జన్మించి చివరికి చెట్టుగా అడవిలో పడి ఉన్న నేను మీ దైవరణ స్తంభంగా మారి కార్తీక పౌర్ణమి రోజున భగవంతుని దీపారాధనకు ఉపయోగపడిన పుణ్యానికి నేటితో నా పాపం నశించిపోయి నరజన్మ నెత్తి జ్ఞానిని అయ్యాను అని చెప్పగా ఆ మునులు ఆశ్చర్యంతో ఆహా కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి ఎంతటి మహిమ ఉంది ఆఖరికి చెట్లు స్తంభాలు కూడా ముక్తిని పొందుతున్నాయి మరి కార్తీక పౌర్ణమికి ఆకాశదీపం ఉంచిన మానవుడికి ఎంతో మోక్షం కలుగునో కదా అని చర్చించుకుంటూ ఉండగా అది విన్న ఆ పురుషుడు స్వామి నాకు కర్మబంధం నుంచి విముక్తి ఎట్లు కలుగుతుంది నా సందేహం తీర్చండి అని ప్రార్థించాడు ఆ మునులలో ఒకడైన అంగీరసుడు అతని సందేహం తీర్చడానికి ఇలా చెప్పసాగెను అంటూ వశిష్ఠుల వారు రేపటి రోజున ఈ వృత్తాంతం తెలుసుకుందామంటూ పదహారవ రోజు కథను ముగించారు இது ஸ்காந்தபுராணே காத்தீகமாத் ஷோடஷா சமா நமவீடியோ நினா உபயோகப்படினா ப்ளீஸ் லைக் ஷேர் அண்ட்ஸ்ைப்